అన్ని బీసీ సంఘాలతో కలిసి పోరాటం చేసిన విషయం ప్రజలందరికీ తెలిసిందే.
ప్రజలందరికీ తెలిసిందే. మరి మేమందరం కూడా కలిసి చేసినటువంటి పోరాటాల ఫలితంగా మరి మేమందరం కూడా కలిసి చేసినటువంటి పోరాటాల ఫలితంగా ప్రభుత్వం ఒక గవర్నమెంట్ ఆర్డర్ కూడా తీసుకొని రావడం జరిగింది.
42% బిల్లులు పెట్టి ఆ తర్వాత 42% బిల్లులు పెట్టి ఆ తర్వాత ఆ జీవోను ఆపడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించింది ఇద్దరు పిటిషనర్లు.
ప్రభుత్వం ఒక గవర్నమెంట్ ఆర్డర్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ జీవోను ఆపడంలో కీలకమైనటువంటి పాత్ర మాధవరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒకరు.
అందులో పాత్ర పోషించింది ఇద్దరు పిటిషనర్లు. అందులో ఆ పిటిషనర్ని ఇవాళ brs పార్టీ బాజాప్తా టికెట్ ఇవ్వడము మున్సిపల్ ఎన్నికలలో అంటే brs పార్టీ మరి ఆ కేసు వేయించిందా, లేకపోతే brs పార్టీ బీసీలకు వ్యతిరేకమా, లేకపోతే brs పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడాన్ని కంప్లీట్గా వ్యతిరేకిస్తుందా అన్న విషయం మాత్రం ఆ పార్టీ స్పష్టం చేయాల్సిందిగా telangana జాగృతి నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి ఆ బుట్టంగారి మాధవరెడ్డి.
ఎప్పుడైతే ఈ కేసు పడ్డదో ఆనాడే మేము చెప్పినాం, హరీష్ రావు గారికి సంబంధించినటువంటి మనుషులు, హరీష్ రావు గారికి సంబంధించినటువంటి పర్సనల్ లాయరు ఢిల్లీ వేదికగా ఈ యొక్క పిటిషన్ వేయించడం జరిగింది. ఆ ఇద్దరు పిటిషనర్లు కూడా డైరెక్ట్గా హరీష్ రావు గారితో అనేక సందర్భాల్లో మరి కలిసి కనిపించినటువంటి వ్యక్తులను కూడా మేము చెప్పడం జరిగింది.
అదేవిధంగా హరీష్ రావు గారి పర్సనల్ లాయర్ ఏదైతే ఉన్నారో ఈ పిటిషన్ వేయడంలో చాలా కీలకంగా వ్యవహరించారనేటటువంటి అంశాన్ని కూడా ఈ మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఆనాడు కేవలం ఒక్క హరీష్ రావు గారే దీని వెనుక ఉన్నారని నేను అనుకున్నా, కానీ ఆనాడు మేము చేసిన ఆరోపణలు యావత్తు brs పార్టీ ఈ కుట్ర వెనుక ఉంది అని రుజువు చేస్తూ ఇవాళ బుట్టం గారి మాధవరెడ్డి అనే వ్యక్తికి టికెట్ ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నా. మొన్న ktr గారు ఎవరికైనా ఓటేయాలంటే మరీ ఇటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఓటేయమంటారని నేను అనుకోలే. ఎందుకంటే ఇవాళ బీసీ బిడ్డలు telangana సమాజంలో 56% మంది ఉన్నారు. వాళ్ళ నోటికాడి బుక్కను గుంజుకున్నటువంటి పిటిషనర్ను పట్టుకొచ్చి ఓటు వీళ్ళకి వేయండి అని brs పార్టీ చెప్తే మరి ఓటు వేయాలన్నా brs పార్టీకి వద్దా ఆలోచించుకోవాల్సిందిగా యావత్తు telangana బీసీ సమాజాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది ఎటువంటి రాజకీయం? మీరు కనీసం బీసీల కోసం ఒక meeting పెట్టలే. ఎప్పుడు ఎట్లా పెట్టిరు? brs పార్టీ నుండి డైరెక్ట్గా నాయకత్వం ఎప్పుడు మాట్లాడలే. బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం పేరిట meeting పెట్టిరు. ఆ తర్వాత ఒక్కసారి telangana భవన్లో meeting పెట్టిరు. మొదలు జనగణన అన్నప్పుడు అసలు జనగణనకు పార్టిసిపేట్ చేయొద్దని చెప్పిండ్రు, కన్ఫ్యూజ్ చేసిర్రు. అదంతా అయిపోయినాక రెండోసారి జనగణన చేయాలని చెప్పిండ్రు. ఎక్కడా కూడా చిత్తశుద్ధితోని బీసీ మీటింగ్లు బీసీల అంశంలో brs పార్టీ సపోర్ట్ చేయలే. అందరం గోల చేస్తే యావత్ సమాజం రోడ్ల మీదకి వస్తే మేము పెడతాం బీసీ మీటింగ్లు అని చెప్పారు. కానీ అవెన్నడూ కూడా మరి కార్యరూపం దాల్చలేదు. అంటే సమాజంలో సగం మంది పట్ల మీ వైఖరి ఏంటి, మీ చిత్తశుద్ధి ఏందన్నది ఇవాళ తెలుస్తుంది. కాబట్టి మరి ఆ ప్రజలను ఆలోచించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఒక పక్క brs పార్టీ ఇట్లా ఉంటే ఇంకొక పక్క congress పార్టీ నవ్విపోతురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు ఇవాళ మా నిజామాబాద్ ఎన్నికలకు ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే గాంధీ గారిని పంపడం జరిగింది. మరి గాంధీ గారు ఎవరు అంటే brs పార్టీ కోటాలో ఆయనకు పిఎస్సి చైర్మన్ వచ్చింది. ఆయన brs ఎమ్మెల్యేగా పిఎస్సి చైర్మన్ వచ్చింది. ఈ brs ఎమ్మెల్యేకు స్పీకర్ గారు క్లీన్ చీట్ ఇచ్చిండ్రు. ఈయన పార్టీ మారలేదు, ఈయన brs ఎమ్మెల్యేనే అని క్లీన్ చీట్ ఇచ్చిండ్రు. మరి ఈయన brs ఎమ్మెల్యే అయితే నిజామాబాద్ congress పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్గా ఎట్లా వస్తాడు? దానికి బాజాప్తా గాంధీ భవన్ నుంచే మీరు ఇవాళ లెటర్ ఇచ్చి పంపించారు. అంటే అధికారంలో ఉన్నటువంటి పక్షం ఘోరాతి ఘోరంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజల యొక్క తీర్పును అవహేళన చేస్తూ వాళ్ళు ఒక పద్ధతి పాటిస్తారు, ప్రతిపక్షం ఇంకొక పద్ధతి పాటిస్తుంది. ఎవరిని నమ్మాలి ప్రజలు ఈ టైంలో? ఎవరు కోటేయాలి ప్రజలు? ఇంత అవహేళన చేస్తే మాలాంటి బాధ్యత కలిగినటువంటి సంస్థలు చూస్తూ ఊరుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. congress పార్టీ నిన్న కూడా నేను డిమాండ్ చేసిన, ఒక పక్క సంజయ్ గారు జగిత్యాల ఎమ్మెల్యే, సీఎం గారి ఆధ్వర్యంలో చేరినటువంటి వ్యక్తికి స్పీకర్ గారు క్లీన్ చీట్ ఇస్తారు.
ఇవాళ గాంధీ గారికి స్పీకర్ గారు క్లీన్ చీట్ ఇచ్చిర్రు. అయితే congress పార్టీ అన్న ఆయనను వెనక్కి తీసేసుకోవాలి, నిజామాబాద్కి ఏదైతే ఆయనను ఇన్ఛార్జ్గా వేశారో వెనక్కి తీసుకోవాలి. లేదంటే స్పీకర్ గారన్నా ఇప్పటికన్నా వేటేయండి దయచేసి. చిత్తశుద్ధి ఉంటే మీకు ఏమాత్రం మీ రాహుల్ గాంధీ గారు పట్టుకొని తిరిగే రాజ్యాంగం మీద మీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా దయచేసి వేటు వేయండి గాంధీ గారి మీద. మీరు ఈ రెండు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తే మాత్రం telangana ప్రజలకు మెమరీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు congress పార్టీని brs పార్టీని రెండు కూడా కర్రుగాల్చి వాత పెడతారన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ ఒక పక్క జరుగుతుంటే ఇంకొక పక్క బడ్జెట్ సమావేశాలు వస్తున్నాయి, బడ్జెట్ కేటాయింపుల మీద చర్చ జరుగుతూ ఉంది. congress పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే మాట ఇచ్చారో బీసీ సబ్ప్లాన్ పెడతాం, 20,000 కోట్లు సంవత్సరానికి ఇస్తామని చెప్పారో దాని మీద ఎక్సర్సైజ్ చేయండి. ఎందుకంటే గత 2 సంవత్సరాలు కలిపి కూడా మీరు 7,000 కోట్లు కూడా పెట్టలేదు బడ్జెట్లో బీసీలకు. పైగా నెక్స్ట్ ఇయర్ పెట్టే ఒకటే ఒక బడ్జెట్ మీరు పెట్టే ఫుల్ టర్మ్ బడ్జెట్, ఆ తర్వాత ఇయర్ పెట్టేది మీకు ఎన్నికల బడ్జెట్ అవుతుంది. కాబట్టి ఒకటే ఒక బడ్జెట్ ఉంది మీరు చేసినటువంటి తప్పులను మీరు సవరించుకోవడానికి. మీరు ఏదైతే రైతులకు ఇవ్వనటువంటి రైతు భరోసాలు ఉన్నాయో, ఆర్టీసీ విలీన ప్రక్రియ ఉందో, మహిళలకు ఇస్తా అన్న 2,500 ఉందో, ఉద్యమకారులకు ఇస్తా అన్నటువంటి బడ్జెట్ ఉందో, ఇవన్నీ సవరించుకోవడానికి మీకు ఈ బడ్జెట్ ఒక్కటి మాత్రమే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో బలంగా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఉద్యమకారులు మరి అన్ని గ్రామాల్లో ఉన్న ఉద్యమకారులను brs పార్టీ విస్మరించిందని వారు బాధపడతా ఉన్నారు. ఆ బాధతోని ఆక్రోశంతోని వాళ్ళు congress పార్టీకి మొన్నటి ఎన్నికల్లో ఓటేసి గెలిపించడం జరిగింది. మరి ఆ ఉద్యమకారుల పక్షాన telangana జాగృతి నిలబడి ఏదైతే congress పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా మరి అమలయ్యే వరకు పోరాటం చేస్తామని చెప్పినాం, భూ పోరాటాలు చేస్తామని చెప్పినాం. మొన్న కరీంనగర్లో ప్రభుత్వ భూమిని మేము అక్కడికి వెళ్ళి వంట వార్పు చేసి ఈ భూమి ఎప్పటికైనా ఉద్యమకారులదే అని చెప్పి చెప్పి రావడం జరిగింది. మరి మళ్ళొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఉద్యమకారులందరినీ కలిసి ఉమ్మడి కార్యాచరణ రూపొందించడానికి ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ అని telangana జాగృతి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖున ఆర్టీసీ కళ్యాణ మండపంలో పెట్టబోతా ఉన్నాం. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ప్రెస్ మీట్ తర్వాత ఆ పోస్టర్ ఆవిష్కరణ కూడా ఉంటుందని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి brs పార్టీ మీ వైఖరిని స్పష్టం చేయాలి. మీరు బీసీలకు వచ్చేటటువంటి 42% రిజర్వేషన్కి వ్యతిరేకం కాకపోతే ఆ మాధవరెడ్డి అనేటటువంటి పిటిషనర్కి మీరు ఎట్లా సీట్ ఇచ్చారనే విషయాన్ని స్పష్టం చేయాలి. రెండవది, congress పార్టీ మీరు గాంధీ గారిని congress పార్టీ నుండి తొలగిస్తారా లేకపోతే స్పీకర్ గారు నిర్ణయం వెనక్కి తీసుకుంటారా, congress పార్టీ స్పష్టం చేయాలి. మరి ఈ డిమాండ్లతోని ఇవాళ ప్రజల ముందుకు మేము వచ్చినాం. ప్రజల్ని దయచేసి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి, కొంతమంది ఎన్నికవుతుంటారు, పోతుంటారు. కానీ ఆయా ఎన్నికలలో ఆయా పార్టీల వైఖరి ఏందన్నది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరాన్ని దయచేసి మేధావులకు, విద్యార్థులకు, మహిళలకు గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై telangana, జై జాగృతి.
kavitha గారు, kcr జాతిపిత అనే అంశం పైన అటు congress పార్టీ తీవ్ర విమర్శలు చేస్తుంది. ముఖ్యంగా revanth reddy అయితే అసలు ఎవరికి జాతిపిత అని మాట్లాడారు. దీనిపై మీ కామెంట్?
ఏమా నాకు అర్థం కాదు.
revanth reddy కామెంట్, జాతిపిత, kcr జాతిపిత అనే అంశం పైన revanth reddy కామెంట్ చేశారు. ఎవరికి ఎవరు జాతిపిత అని.
ఆయన కొందరికి మాత్రమే జాతిపిత అనేది కూడా ఆరోపణ చేశారు.
అంటే ఒక్క విషయం అండి, ఎవరు ఏం చేసినా telangana ఉద్యమంలో మనందరం చేసిన ఉద్యమాలకు మనకంటూ ఒక పేజీ ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది. kcr గారికి మాత్రం ఒక పుస్తకమే ఉంటుంది. నేను ఇవాళ kcr గారికి విభేదించవచ్చు, నేను ఇవాళ brs పార్టీలో లేకపోవచ్చు, కానీ kcr గారు చేసిన ఉద్యమానికి ఆయన చరిత్రలో ఒక పుస్తకమే ఉంటుంది. ఆ విషయాన్ని కాదు అని చెప్పి revanth reddy గారు kcr గారిని రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఆయన మీద విమర్శలు చేస్తున్నారని నేను భావిస్తున్నాను. నేను kcr గారికి మద్దతు ఇస్తలేను. రాష్ట్ర రాజకీయాల్లో ఒక మర్యాదపూర్వకమైన వాతావరణం ఉండాలని కోరుకునే ఆడబిడ్డగా చెప్తున్నా. విమర్శ చేయండి, ఏదన్నా చేయండి, కానీ ఒక లైన్ దాటొద్దు. revanth reddy గారు అన్ని లైన్లు దాటి ఒక జాతిని పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. నేను నిన్న కూడా చెప్పిన అది కరెక్ట్ కాదు. ఏ జాతిని ఎవరు కూడా అవమానించకూడదు. అన్ని జాతులకు మనం గౌరవం ఇచ్చుకుంటేనే బాగుంటుంది. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కేవలం kcr గారు పుట్టిన కులాన్ని నేను ఎటుపడితే అటు మాట్లాడతా అంటే చూస్తూ ఏ ప్రజలు కూడా ఊరుకోరు, ఎవరు కూడా హర్షించరు, ఏ కులం వాళ్ళు కూడా హర్షించరు. అది తప్పు. kcr గారి చరిత్ర చెడిపేస్తా అంటే చెరిగేది కాదు. అట్లనే revanth reddy గారి చరిత్ర కూడా చెరిగేది కాదు. అది మంచిదా చెడ్డదా ఆయన నిర్ణయించుకోవాలి, నాకు అనవసరం. కానీ ప్రజల హృదయాలను గెలుచుకొని ఎప్పుడైనా రాజకీయాలు చేయాలి, కానీ అవతలోని తిడితేనే రాజకీయం చేస్తాం అనుకుంటే అది కరెక్ట్ కాదు. నేను revanth reddy గారి వాక్యాలను నిన్న కూడా ఖండించాను, ఇవాళ కూడా ఖండిస్తున్నా. ఇటువంటి భాష telangana రాజకీయాల్లో ఉండకూడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. Thank you.
Municipal ఎన్నికల ప్రచారంలో ఏమైనా వెళ్తురా మీ సంబంధించి?
మేమా మున్సిపల్ ఎన్నికల్లో మా వాళ్ళు చాలా చోట్ల నిలబడ్డారు, అందరూ సింహం గుర్తు మీద నిలబడ్డారు. నేను ప్రజలందరిని ఒకటే కోరుతా ఉన్నా, రెండు పార్టీల వైఖరి మీరు చూసిండ్రు, congress వైఖరి ఎట్లా ఉందో, brs వైఖరి ఎట్లా ఉందో, ఇక బీజేపీతోనైతే మనకు సంబంధమే లేదు. కాబట్టి ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మాలాంటి వాళ్ళు, కొత్తగా వస్తున్న వాళ్ళు, సింహం గుర్తు మీద నిలబడ్డ వాళ్ళు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న వాళ్ళు, సిపిఎం పార్టీ వాళ్ళు, న్యూ డెమోక్రసీ లాంటి వాళ్ళు, ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గెలిపించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
అక్క, ఫోన్ ట్యాపింగ్లో ప్రణీత్ రావు డిఎస్పీగా ఉన్న ఆయన డిమోషన్ చేశారు. సో ఎట్లా చూస్తారు దీన్ని? అంటే మిగతా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వకుండా ఒక ప్రణీత్ రావుకు ప్రమోషన్ ఇవ్వడం, ఫోన్ ట్యాపింగ్ చేయడం అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి కదా.
అంటే ఈ big fish small fish theory గుర్తుంది కదా బ్రదర్ మీకు? స్మాల్ ఫిష్ని పట్టుకొని బిగ్ ఫిష్ని ఇడిచిపెట్టుడు అనేది ఫోన్ ట్యాపింగ్లో కూడా అదే జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రణీత్ రావు అనే అతను డిఎస్పీ, తనని డిమోషన్ చేసారు. మరి ఎందుకోసం డిమోషన్ చేసారు అనేది ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పలే. కానీ ఈ స్మాల్ ఫిష్ని చూపించి మరి ఈ ప్రణీత్కి ఆర్డర్ ఇచ్చినటువంటి బిగ్ ఫిష్లను వాళ్ళని వదిలేస్తారా ఏంది అన్నది ప్రభుత్వమే ఫ్యూచర్లో చెప్పాలి. మరి డిమోషన్ చేసిరంటే ఫోన్ ట్యాపింగ్లో ఏదన్నా టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నాయా అందుకని చేసిరా, వాళ్ళు చెప్తలేరు ఎందుకు చేసిండ్రో కూడా. సో ప్రణీత్ రావు లాగానే చాలా మందికి కూడా డిఎస్పీ ప్రమోషన్లు వచ్చినాయి, ఇదివరకు కూడా congress ప్రభుత్వంలో వచ్చినాయి, టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినాయి. సో డిపార్ట్మెంట్ని ఇట్లా డిమోరలైజ్ చేయకుండా, ప్రభుత్వాలు మారినప్పుడల్లా అధికారులను వేధించకుండా దయచేసి పొలిటీషియన్స్ మనం ఆదర్శంగా నిలబడాలి. అసలు ఎందుకు చేసిర్రు అనే విషయం ప్రభుత్వం క్రిస్టల్ క్లియర్గా చెప్పాలి ఒకటి. రెండు, అసలు ఇది ఎప్పుడు కంక్లూడ్ అవుతుందో చెప్పాలి. చూడలేక వస్తున్నాం ఈ టీవీ సీరియల్ని మనం. Thank you.
అంటే మాధవరెడ్డికి సంబంధించి
పార్లమెంట్ ఎన్నికల్లో brs పార్టీ బీజేపీకి అభయదానం చేసింది, అందుకే బీజేపీ 8 ఎంపీ సీట్లు గెలిచింది, brs డిపాజిట్ కూడా కోల్పోయిందని చెప్పి revanth reddy. నిజంగా అభయదానం పరిణామాలు జరిగాయా బీజేపీ brs మధ్య?
మాధవరెడ్డి ఇప్పటివరకు గతంలో కూడా kavitha కు సంబంధించిన జన్మదినం సందర్భంగా ఫ్లెక్సీలు పెట్టడం కానీ, గతంలో కిషన్ రెడ్డిని కలవడం కానీ brs సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతుంది.
అవును, మాధవరెడ్డి telangana ఉద్యమ సందర్భంలో మా జాగృతిలో ఉన్నాడు.
మాధవ్తో కలిసి ఉన్నారు
మా జాగృతిలో అనేక మంది వేరే వేరే పార్టీలలో ఉన్నారు. ఇవాళ brs లు ఉన్నారు, congress లు ఉన్నారు, బీజేపీలు ఉన్నారు. అట్లనే అన్ని డిపార్ట్మెంట్లలో మా వాళ్ళు ఉన్నారు. పోలీసులు, ఎస్ఐలు, రెవెన్యూలు. మాది 20 ఏళ్ళ సంస్థ, చిన్న సంస్థ కాదు. వేల మందిని నాయకులను ప్రొడ్యూస్ చేసినాం. ఎట్లయితే ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారికి అన్ని డిపార్ట్మెంట్లలో ఉంటారో అట్లా మా జాగృతి వాళ్ళు అన్ని దగ్గరలో ఉంటారు. అయితే మా కర్మ ఏంటంటే మీ పిల్లగాడు పోయిండు బయటకు పోయి ఏదో కమ్యూనిటీ ఆర్గనైజేషన్ పెట్టుకున్నాడు, మరి పనిచేస్తాడు. ఎవరి కమ్యూనిటీ కోసం వాళ్ళు పనిచేసుకుంటారు కదా. ఆయనను తప్పుదోవ పట్టించి హరీష్ రావు గారు కేసు వేయించారు. ఆయనతో పాటు ఇంకొక ఆయనతో ఆ కేసు వేసిన రోజే నేను చెప్పిన దీని వెనుక హరీష్ రావు గారి హస్తం ఉందని. అది ఎప్పుడు రుజువైంది? నిన్న ఈ మాధవరెడ్డికి టికెట్ ఇచ్చుడుతో రుజువైంది. ఆ పిల్లగాడు అప్పుడెప్పుడో telangana ఉద్యమంలో 2010లో 9లో వెళ్ళిపోయాడు మా ఆర్గనైజేషన్లోకి వెళ్ళి. అప్పటి నుంచి కమ్యూనిటీ ఆర్గనైజేషన్ పెట్టుకొని నడిపించుకున్నాడు. లీడర్ని చేసింది మేమే, మా కర్మగాలికి. కాకపోతే అది ఇప్పుడు వచ్చి బీసీలకు వ్యతిరేకంగా ఒక అస్త్రంగా హరీష్ రావు చేతిలో ఆయన చిక్కుకున్నాడు. నేను అనేది ఏంటంటే హరీష్ రావు గారి చేతిలో చిక్కుకున్న ఈ అస్త్రానికి brs పార్టీ ఎట్లా ఎండోర్స్ చేస్తుంది, ఎట్లా టికెట్ ఇస్తుంది? అది తప్పు కదా. ఇన్ని ఇన్ని లక్షల మంది బీసీలకు వాళ్ళ నోటికాడి ముద్దను లాక్కునేటటువంటి పిటిషన్ అది. అటువంటి దానికి brs పార్టీ రాజముద్ర వేసి మరీ ఆయనకు టికెట్ ఇవ్వడం అన్నది చాలా అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. brs పార్టీ ఖచ్చితంగా వాళ్ళ స్టాండ్ ఏందో చెప్పాలి. Thank you. జై telangana. పోస్టర్ రిలీజ్ ఉంటుంది, ఒక్క నిమిషం ఎక్కడో అక్కడ ఉండండి అందరికీ. అమరవీరుల ఆత్మగౌరవ సభ ఫిబ్రవరి 12వ తారీఖు నాడు ఉంటుంది. telangana వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. జై telangana, జై telangana, జై telangana, జోహార్ telangana ఆత్మవీర్,
జై జాగృతి, జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు,
జోహార్ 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 జోహార్.
జై telangana, జై telangana.
జై జై telangana, జై telangana.
కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను,
కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు.
జోహార్ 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 జోహార్.
నెరవేరుస్తాం ఉద్యమకారుల ఆకాంక్షలను, నెరవేరుస్తాం ఉద్యమకారుల ఆకాంక్షలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
నెరవేరుస్తాం, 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 నెరవేరుస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
మాట్లాడు చెప్తా నేను మీకు అంతే.